ଏଟା అనమాట.
ଏଟା ପୁର୍ନି ବାନ୍ଧବାଇ କେନା?
ଏବେ ଏଟା ମନୁ ମୁଇଁ ବାଡ଼େ ରହିଲା ପାତ ଟାଟା ମନାନି ଆନି అందాక లగ తెలుసు నా సింది వచ్చి ఇవి పూర్తి బంధవా అయితే.
ఓహోహో.
ଏବେ ତଲେ ఏ తోలే ଯାଇକରି రెండు అంగుళం సాయిల్ ରହିଛି ଉପରେ ମାତ୍ର ଏବେ କହିଲା ପରା ଫୁଲ୍ଲୁ ଆଇଲ ପକାଇବାଇ।
ସେ ଟାଟା మనకి సికున్ పకాయి తెచ్చినాం.
ଏବେ ଖାଲି ଜଡ଼ାଇ ଦେଇଛି, ନହେଲେ ଫୁଲ୍ଲୁ ନିଣ୍ଡୁ ପକରୁ ରହିବାଇ। ଆରୁ నాలుగు ఐదు రోజులు డాట్ ପାଇଗଲେ ଏରକମ ସୁଟି ଦେବାଇ, ନో ବେଟି ଏବେ ନో ଯୋଡ଼େ।
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, తేనె తేనె ఎలా తీస్తారో మా ఏజెన్సీ ప్రాంతంలో చూడండి.
ହଁ।
ଦେଖ లొగ్గ అంత రోతన్న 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 కూడా.
ଓଇଲା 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 ରେ లేనా లేనా.
ఈ తట్టెలో నూనె ఇలా ఉంటుంది. దీన్ని ఇది మా అన్నగారు తీసి చూపిస్తారు.
తీస్తారు.
చేత్తో కూడా ముట్టుకోకుండా తేనె తీసే విధానం
ఇలా రెండోసారి తిప్పితే సరిపోద్ది అనమాట, మొత్తం రాలిపోద్ది.
అవును.
ఇలా తిప్పేసి మళ్ళీ ఇలా పట్టుకొని ఈ పెట్టెలోకి తీసుకొచ్చి ఇలాగ పెట్టేయాలి.
చూడండి. తేనె ఎంత వచ్చిందో, ప్యూర్ తేనె.
ఇది ఫీవర్తోనే.
నాయి అనమాట, ఖాళీ బోలే జోడాయి దిలి కదా.
ఏ కలిసి
కే సగం సగం అనమాట. এটা
కానీ మొత్తానికి మస్తు మంది మాత్రం జువాయిట్లు వస్తున్నాయి అని రోజు ఎట్లయి.
రోజు పైన
এটা తుఫాను సంవత్సరము ముందు నుండి ఇది వచ్చొత్తు.
ఓయ్ ఓయ్ ఓయ్
ఏ బోలే କହିଲା ପରା ଏତି ରହିଲା నాలుగు ఆరు ఏడు గుట బాక్స్ దాకా ఏ సరిపెడితే సొంగ తుఫాన్ కారణంగా కొన్ని పాడు గల పాడు గల వలన బయలే దర్జీకి పొడిచి బయలే ప్రత్యేకించి మిలాయని సొంగ వస్తుంది.
ఓయ్ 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 ఓయ్.
এটা বলে చాలా స్పెషల్ అనమాట. আর এটা మొత్తం నాయిలే
అలాగే ఆచి ఆచి నాయన కోయిలా పర
చూడండి తేనె తేనెటీగలు ఎంత ఎగురుతున్నాయో.
ఎబే అర్క এটা
ఇవి హుదూద్ నుంచి సాగు చేస్తున్నారు అన్నగారు.
ఒరిజినల్ నాకు భలే పెట్టిట్లు తగ్గ దీపావళి తగ్గ అంతే దుడ్డు చేసి
ଏବେ ଦେଖୁ ଏବେ ସେ ପୁରନ ପୁରନ ରହିତା ବୋଲିକୋ చాలా స్పెషల్గా రొకో అయితా కొన్ని డట్టం అనమాట.
ఆడతా
ଏବେ అరే మొత్తం ନେବୁ ବୋଟଲ ତେ గాని ওই ଖାଇ వస్తు సొంగ తై ନେବୁ ରୋଗୋଇ ଦେବୁ ଇତି
అది
రోగ
ଇଡି ମିଶା ସି ହୋଇ ନା అనమాట.
చేతితో కూడా ముట్టుకోకుండా హనీ ప్యూర్గా తీసారు
అలా నా ఇడికి ఇడికి రోగ కాయితే కాయింత ఇంకా
నా జోన కూర తింటాం.
కదా. అక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, తీసిన తేనె ఇలా ఫిల్ చేసి అమ్ముతున్నారు. ఇగో ఈ విధంగా మనం ఇందాకలు చూసినట్టు చూడండి తేనె ఎంత ప్యూర్గా ఉంది.
ତ ଫୋନ କଲା।
చూడండి ఇందాకలు తీస్తే తేనె మా తమ్ముడు ఫిల్ చేస్తున్నాడు. చాలు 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 ఫిల్ అయింది.
ଓ ଏଟା ତୁ ଔଷଧ କରୁছে ଏଟା।
చూడండి, దగ్గుకి తేనెతో
ଆଦେ ୟାର, ଏଟା ଗୁରୁମାଇ କରୁছে କି ତୁ ନାଇଁ
ଓ ଏ ସେବେ ଗୁରୁମା ଗୁରୁ ପିଲା
దగ్గు మందు.
ଏ ଆର ଗାଇଡ ତେବେ।
ବୋଲି କହିଲେ ନାଇଁ ନା
చూడండి, మా తమ్ముడు రంగరించుకొని అది నోట్లో వేసుకోవాలట. ఎటువంటి దగ్గు అయినా తగ్గుతుంది. Pure honey. ఇగో దగ్గు మందు ఇచ్చారు, ఇలా ఉంటుంది.
ନାଇଁ, ଏଥର ଗୁରୁ ଗୋରଖ ଦେଖିଲେ ବଲ କେର କେବଳ ଆଇବାର ଅଛି।
దీన్ని తేనెతో కలుపుకొని
ଆଦେ ପ୍ରତି ବେଲି ଜାକର ଲୋକ ଆସିଟାଇ ନା ଏବେ କହିଲା ପରେ ଏମୋ ସେ ଜାନି ଜାନି ଶୁନି ଶୁନି କରି ଏବେ
ହୁଁ ହୁଁ ହୁଁ
ఒక బాగుందండి. చూడండి, నాకు కూడా వేస్తున్నారు.
ଟ୍ରାଇଟ୍ କର
ఉమ్, ఉమ్.
ଖଲାଙ୍ଗ ଲଗେ ଖୁଲା ନି କରି। ନାୟାର ତମକେ ଦେଖାଇଲି କଥା ଏ ରକମ ବେଟବାର ବୋଲି ତୋକେ ଇଟି ଆତ ସି ହୁଏ ନାଇଁ କାଇ ସେ ଟାଟା ତେସେ ଦାରି ହୁଏ ନାଇଁ ଅଲରେଡି କଇ ତୋକେ ପେଟେ ମନ ଆସୁ ତୁମତେ ଗୋଟେ ପା ମାସ ଅଛି ଏବେ।
ଓଇ ନାଇଁ ନାଇଁ ନା ନାଇଁ ନା।
ହୁଁ।